బాగున్నారా?
బంగారం కంటే ఫస్ట్ ఎవరి దగ్గర
ఎందుకంటే బాగా
ఆ విషయం ఫస్ట్ ఆమె తగలబెడితే ఎక్కడ ఆమె మాడి మీద జరుగుతుంది అన్న ఉద్దేశంతో ముందేం చేస్తారంటే ఈ రెండు తగలబెడతారు సార్. తర్వాత ఎట్టైనా ఆమె తగలబెట్టాలన్నట్టు చివరికి ఆమె కూడా తగలబెట్టారు
ఇన్ని తగలబెట్టే ఉద్దేశం వాడు ఒక్కడికే వచ్చిందా? వాడు అనుకోవడం సూత్రధారుడు.
సార్. వాడు ఒక్కడే సార్. అంటే ఆమె ఆమె ఏం చేస్తుంటే గతంలో గతంలో
వాడి దగ్గర ఎంత ఉంది ఆస్తి?
నార్మల్ సార్
ఇప్పుడు ఏం చేశాను?
ఇల్లు జీవాలు ఏం లేదు.
ఇప్పుడు ఏం చేశాను? న్యాయం ఏం చేశాను?
ఇక్కడ లాస్ట్ స్కూల్ దగ్గర దీనికి దానికి కూడా పాయ తీసుకురావడం.
ఎస్ఐ వాడు బాగా చెవిలో చెప్పాడుగా, అది తగలబెడితే అనుకుంటారు, ఇది తగలబెట్టానంట. ఇది కేసు కట్టి జాలు చేశాడు. చెప్తున్నా ఆయన ఆన్సర్.
సార్.
ఏంది అసలు ఆమె ఆమెతో మాట్లాడావా?
మాట్లాడాను సార్, ఆ రోజు వచ్చున్నాం సార్. కళావత మీరే కదమ్మా?
నేను సార్.
వాడు ఏమంటాడంటే గతంలో ఏదో కుక్క పిల్ల చనిపోయినప్పుడు ఏదో ఇష్యూ జరుగుతున్నది, అది మనసులో పెట్టుకొని నేను కళావత నామంతో కాల్చాలి సార్, కాల్చాలంటే ఆమె మీరు ఒక్కళ్ళే కాల్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ వాడి పేరే చెబుతారని భయపడిపోయాడు. భయపడి వాడు ఏం చేశాడు, ఫస్ట్ అనుమానం రాకుండా వీళ్ళు తగలబెట్టాడు సార్.
జరిగింది ఎన్ని సంవత్సరాలు?
అది ఇరవై సంవత్సరాలు అయింది సార్. అప్పుడు చిన్న పిల్లడు, చిన్నోడు.
దోగాడుతున్నాడు.
అప్పుడు ఏంటి ఏడెనిమిది పిల్లలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాల పిల్లడు అంటారు సార్.
ఇప్పుడు ఇరవై రెండు ఏళ్ళు అంటుండ్రు.
ఇప్పుడు ఉన్నాయి సార్, ఇప్పుడు లేదంట సార్. అప్పుడు అప్పుడు మేము పది సంవత్సరాల టైం జరిగింది అది.
ఇద్దరు
మా కొడుకు సార్ ప్రసాద్ లేడు,
ప్రసాద్ లేరు, వాళ్ళ ఆడవాళ్ళు లేరు. ప్రసాద్.
అన్న అన్న పర్లేదు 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 పర్లేదు.
తెలియదు, మీరు వచ్చేది తెలియదు సార్, అందువల్ల.
నేను తలా పది పదివేలు ఇచ్చాను, మిగతా ఎస్ఐ చేత నేను కట్టిస్తాను. జగతవో నాకు అనవసరం, నాకు ఇంటికి యాభై వేలు డబ్బు రావాలి. నోటికాడ పేదోళ్ళది ఆయన ఆట ఆట ఆడుకోవడానికి గడ్డి వాములు దొరికినాయా?
సరే, ఓకే.
కొట్టదలుచుకుంటే ఆమె కొట్టమని, నేను కొట్టుకోమను కొట్టుకోమను. బర్రెల కాడ నోటికాడ గడ్డి ఏం చేసి ఆయన ఖర్చు అంత ఖర్చు తీసుకోవాల్సి ఉంటే ఇక్కడ కర్ర దింకొని కొట్టుకోమను, ఒకటితోనే పోద్ది. నాలుగు ఓములు తగలు దిగితే మనం చూస్తూ ఊరుకుంటే.